Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో ఇది బ్లౌజ్ మెజర్మెంట్ని బట్టి ఈ బ్లౌజ్ ఎలాగుందో అలాగే స్టిచ్ చేయాలి అంటే అసలు నెక్ ఎంత, షోల్డరు ఇవన్నీ ఎలా తీసుకోవాలో చెప్తాను. ఓకేనా? చూడండమ్మా, ఇలా ఉందా బ్లౌజ్ మనం స్టిచ్ చేసింది, నేను స్టిచ్ చేసింది. హ్యాండ్ వచ్చేసరికి ఇది షార్ట్ కదా, ఎల్బో హ్యాండ్ పెట్టాలి. పెట్టినప్పుడు లూజ్ ఎంత పెట్టాలి మనకు తెలియదు కదా, కస్టమర్ లేరు. అలాంటప్పుడు అసలు మనం ఎలా తీసుకోవాలో చెప్తాను. ఓకేనా? చూడండి, ఇలా పరిసేసి నీట్గా ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇదిగో చూడండి, నీట్గా మెజర్మెంట్స్ తీసుకోవడం ఎలా. ఇది షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి లాగి ఇలా పట్టుకుని ఇలా లాగి తీసుకోవాలి. ఎంత వచ్చింది? పదిహేనున్నర వచ్చింది. ఓకేనా? ఇలా పదిహేనున్నర వచ్చింది కదా, లెంత్ వచ్చేసరికి పదిహేనున్నర. ఓకే, ఇప్పుడు చంక రౌండ్ చూడమ్మా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇది ఎక్కడైతే ఉందో కుట్టు అక్కడ దగ్గర నుంచి ఇదిగో ఇలా కుట్టు పక్కనే కొలుచుకోవాలి. ఎంత వచ్చింది చూడండి, ఎనిమిదిన్నర. అంటే ఇప్పుడు వెంటనే ఫిక్స్ అవ్వాలి. ఎనిమిదిన్నర అంటే చూడండి, చాలా ఈజీగా చెప్తాను. ఓకేనా? ఎనిమిదిన్నర వచ్చిందంటే ఫిక్స్ అవ్వండి, చెప్తా. ఇంటూ ఫోర్ ప్లస్ ఫోర్ వేస్తే చెస్ట్ వస్తుంది. అంటే ఇంటూ ఫోర్ అంటే థర్టీ ఫోర్ ప్లస్ ఫోర్ అంటే thirty eight, chest thirty eight ఈవిడిది. ఓకేనా? ఇంతవరకు క్లియర్ అవునా కాదా నాకు తెలియదు, చూద్దాం. ఓకేనా? ఇప్పుడు వేస్ట్ వచ్చేసరికి ఈ ఉక్సులు పట్టీ దగ్గర నుంచి ఉక్సులు పట్టీతో బ్యాక్ సైడ్ వైపు ఇటు చూడొద్దు, ఇటు చూస్తున్నారు మీరు, ఇటు చూడొద్దు. ఓకేనా? ఇలా పట్టుకుని నీట్గా ఇదిగో ఇలా చూసుకోవాలి.
ఇంకా కొంచెం
థర్టీ టూ వచ్చింది అంటే చూడండి, నడుము థర్టీ టూ అంటే
మేడం లెంత్ థర్టీ సిక్స్ పెట్టుకున్నా.
ఓకేనా, ఇలా థర్టీ టూ వచ్చింది అంటే థర్టీ టూకి ఆరు ఇంచులు పెరగొచ్చు, ఐదు ఇంచులు పెరగొచ్చు. అది చెస్ట్, చెస్ట్ థర్టీ ఎయిట్ అని తెలుసు, వేస్ట్ థర్టీ టూ తెలుసు. నెక్ విడ్త్ వచ్చేసరికి ఇలా పరిసి నీట్గా ఇది ఉంది కదా, ఈ బ్యాక్ ఇది ఐదు, ఐదు అంటే ఎంత వచ్చింది? పదిహేనున్నరలో ఐదు పోతే బ్యాక్ నెక్ వచ్చేసరికి పదిన్నర, ఫుల్ లెంత్ పదిహేనున్నర, దానిలో నుంచి ఐదు ఇంచులు తీస్తే పదిన్నర వస్తుంది. అది బ్యాక్ నెక్. ఓకేనా? మనకి తెలిసిపోయింది, ఇది అన్నీ తెలిసింది. ఇంకొప్పుడు ఏం తెలియాలి? ఇప్పుడు వచ్చేసరికి నడుము తెలిసింది, చంక రౌండ్ తెలిసేసింది. ఇప్పుడు హ్యాండ్ లెంత్ గుర్తుపెట్టుకోండి, అందరికీ ఇలాగే పనిచేసిద్ది అంటే లేదు, కొన్ని సందర్భాల్లో పనిచేసేది. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఏడు, ఆ పావు తక్కువ ఏడు వచ్చింది. అయితే ఇక్కడ ఎంత ఉంది లూజు చూడండి. ఇక్కడ లూజ్ వచ్చేసరికి ఇలా పట్టుకుని లాగుతూ ఇలా చూసుకోవాలి. ఆరు పావు వచ్చింది. ఆరు పావు హ్యాండ్ లూజ్ వచ్చిందంటే ఎల్బో హ్యాండ్ పెట్టమంది, అంటే ఆవిడ తొమ్మిదిన్నర పెట్టమంది. ఇప్పుడు ఏమవుతుందంటే తొమ్మిదిన్నరకి మామూలు ఏడుకి ఎంత వచ్చింది, ఆరు పావు వస్తే దీనిలో ఒక పావు ఇంచు తీ ఒక హాఫ్ ఇంచు తీసేస్తే వచ్చేది ఎల్బో హ్యాండ్ లూజ్ అనమాట. అంటే ఐదు ముప్పావు వచ్చింది. ఓకేనా? ఐదు ముప్పావు. ఇంకోటి ఏంది మనం చూడాల్సింది, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఓకేనా. ఇలా పట్టేసుకుని ఫ్రంట్ నెక్ ఇదిగో చక్క నీట్గా సర్దండి. ఓకేనా. ఇలా పట్టుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఇదిగోండి ఇలా పట్టుకొని, మీకు తెలియకపోతే ఇది ఇలా పెట్టేసుకుని స్కేల్, ఈ స్కేల్ ఉంది కదమ్మా, ఈ స్కేల్ని ఇలా పెట్టుకోండి. ఓకేనా. ఆరున్నర ఫ్రంట్ నెక్. ఓకేనా, అర్థమైందా? ఇది బ్యాక్ నెక్ తెలిసిపోయింది, ఫ్రంట్ నెక్ తెలిసిపోయింది, హ్యాండ్ లెంత్ హ్యాండ్ లూజ్ తెలిసింది. మనకి చెస్ట్ ఇంకో రకంగా చూడొచ్చు, చెస్ట్ మనం చూడలేదు. మామూలుగా ఏమన్నాం, చంక round into four plus four వేస్తే చెస్ట్ వస్తుందమ్మా అని చెప్పాను. నేను చూడలేదు చెస్ట్. ఇప్పుడు చెస్ట్ చూస్తా చూడండి. ఇక్కడ పట్టుకుని ఈ చంకలో నుంచి ఇదిగో ఇలా పట్టుకుని, ఈ చంకలో నుంచి ఇలా పట్టుకుని ఇలా లాగితే చెస్ట్ వస్తుంది తొమ్మిదిన్నర. నాలుగు తొమ్మిదిన్నరలు ఎంత, ముప్పై ఎనిమిదైనా చెస్ట్ సరిపోయిందా? ఇది ఒక పద్ధతి. ఓకేనా. లేదు అంటే ఇప్పుడు మనమే స్టిచ్ చేసాం కాబట్టి, అంటే కొన్ని ఏంటంటే తెలియదు అనమాట మనకి ఎలా మార్క్ చేసుకోవాలి ఎలా అనేది. ఇలా ఉంది కదా, దేన్ని లాక్కుండా ఇలా పట్టేసుకుని ఇక్కడి నుంచి ఈ చంక నుంచి ఈ చంకకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. పంతొమ్మిది వచ్చింది అంటే ముప్పై ఎనిమిది అయినా సరిపోయిందా? మనం అన్ని విధాలుగా చేసాము అది. ఇప్పుడు షోల్డర్ పట్టి ఎంత వచ్చిందో చూసుకోవాలి, చూద్దాం. దాన్ని బట్టి మన షోల్డర్ ఎంత పెట్టాలి అనేది తెలుస్తుంది. రెండు పావు ఇంచులు వచ్చింది. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు అన్నీ తెలిసిపోయినాయిగా. ఇప్పుడు దాన్ని బట్టి ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. మీటర్ క్లాత్ నైంటీ పాయింట్స్ తెచ్చాను, తడిపి ఫ్లోర్ మీద ఆరబెట్టాను. ఓకేనా. చూడండి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, ఇలా ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా. ఎడ్జెస్ సమానంగా లేవు కదా చూసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లెంత్ వచ్చేసరికి పదిహేనున్నర, దానికి ముప్పావు ఇంచి కలపండి, అంటే ఎంత, పదహారు పావు అంతేనా. పైన హాఫ్ ఇంచి చూడండి అమ్మ, కొంచెం జాగ్రత్తగా చూడండి వచ్చింది. ఓకేనా. కొంచెం దూరంలో మళ్ళీ ఒక పా ముప్పావు ఇంచి. ఓకేనా, పదహారు పావు మార్క్ చేసుకోవాలి. ఓకేనా. ఈ టూ లైన్స్ డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చెస్ట్ ఎంత, చెస్ట్ ఎంత థర్టీ ఎయిట్. ఆర్మ్ హోల్ ఎంత చూడండి, chest thirty eight divided by four అంటే ఎంత, nine and half. Nine and half minus one అంటే ఎంత, eight and half. Arm hole eight and half. ఓకేనా. ఆర్మ్ హోల్ ఎయిట్ అండ్ హాఫ్ని మూడు భాగాలు చేయండి. చూడండి, మూడు భాగాలు చేస్తే రెండు ముప్పావు, రెండు ముప్పావు, మూడు అంతే. రెండు ముప్పావు రెండు ముప్పావు ఎంత, ఐదున్నర. ఐదున్నర మూడు ఎంత, ఎనిమిదిన్నర అంతేనా. అట్లాగనమాట. ఈ రెండు భాగాల్ని షోల్డర్గా పెట్టొచ్చు, లేదా ఈ రెండు భాగాల్ని షోల్డర్గా పెట్టొచ్చు. ఓకేనా. అయితే చూడండి, నేనేం చేస్తానంటే ఈ రెండు భాగాల్ని షోల్డర్గా పెడతాను, ఐదున్నర షోల్డర్గా పెడుతున్నాను. ఓకేనా. లేదంటే పావు తక్కువ ఆరు కూడా పెట్టొచ్చు, ఈ రెండింటిని కలిపి కూడా పెట్టొచ్చు. ఓకేనా. చూడండి, ఇప్పుడు ఐదున్నర పెట్టాం కదా, ఆర్మ్ డౌన్ వచ్చేసరికి ఆరు పెట్టాలి. ఈ లైనే చెస్ట్ లైన్. బాడీలో చెస్ట్ ఎక్కడ ఉందంటే చెప్తాం కానీ క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ చెప్పడం కష్టం. ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా. ఇది చెస్ట్ లైన్. చెస్ట్ ఎంత, థర్టీ ఎయిట్. థర్టీ ఎయిట్ అంటే వన్ పార్ట్ ఎంత, నైన్ అండ్ హాఫ్ అయినా.
నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, నాలుగు అర్ధాలు రెండు, నైన్ అండ్ హాఫ్ అయినా చూడండి, నైన్ అండ్ హాఫ్. ఓకేనా? చూడండి అమ్మ, వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఈ ఫైవ్ అండ్ హాఫ్ కూడా ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫే పెట్టండి. ఓకే, ఇలా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టి ఒక లైన్ డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. ఈ కార్నర్లో వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ మార్క్ చేయాలి. ఓకేనా? వన్ అండ్ హాఫ్ మార్క్ చేసి మనం పెట్టిన కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన ఒకటిన్నరకి టచ్ అవ్వాలి. ఇదంతా చూసుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత arm hole eight and half వచ్చిందా లేదా అనేది మనకు తెలియదు, అవునా కాదో చూద్దాం. ఓకేనా? చూడండి, గీత మీద మెజర్ చేస్తే మనకి ఎనిమిదిన్నర రావాలి, వచ్చింది, వెరీ గుడ్. ఇలా వస్తే షోల్డర్ ఏమీ జారదు. ఓకేనా? భుజాలు జారకుండా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. Chest part nine and half రావాలి, arm hole eight and half రావాలి. కరెక్ట్గా వస్తే ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆల్రెడీ మనం కుట్టిన బ్లౌజ్ అని చెప్పా కదా, ఇదే మెజర్మెంట్స్తో చాలా బాగుందని మళ్ళీ ఆవిడ బ్లౌజులు ఇచ్చింది. ఓకేనా? అలా ఇప్పుడు నడుము వచ్చేసరికి ఎంత, ముప్పై రెండు. ముప్పై రెండు అంటే వన్ పార్ట్ ఎంత, ఎయిట్. ఓకేనా? అవునా? One inch dots, one and half ఖర్చు. ఓకేనా? చూడండి. ఓకే, డాట్స్ బ్యాక్ డాట్స్ వేయాలి. బ్యాక్ డాట్స్ వేసినప్పుడు చూడండి అమ్మా, బ్యాక్ డాట్స్
మేడం డబ్బులు పెడతాను చూడండి.
బ్యాక్ డాట్స్ వేసినప్పుడు ఇదిగో ఇలా ఇదిగో ఇలా పెట్టేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇదిగో ఇలా పెట్టేసి ఇలా డాట్స్ వేయాలి.
మేడం షోల్డర్ ఎంత పెట్టాలి?
వేసిన తర్వాతే ముక్క తిప్పాలన్నమాట డాట్స్కి.
సిక్స్ పెట్టినా మేడం?
ఓకేనా? ఇలా ఒక లైన్ కొట్టేసేయండి.
అందుకే ఎలా తిప్పాలి అందుకే అంటాను.
ఓకేనా? అర్థమైందా? డాట్స్ వేయడానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచాలి. ఇప్పుడు నెక్కకి ఎంత పెట్టాలంటే రెండున్నర నెక్కకి పెడితే సరిపోతుంది.
ఎలాగైనా ఉంటాయా?
ఓకేనా? రెండున్నర నెక్క పెట్టి నెక్క విడ్త్ ఎంత అన్నాం, ఐదు అని చెప్పాను.
ఇంకొకటి అదే
ఓకేనా? ఐదుకి కింద పావించి పైన పావించి అంటే ఐదున్నర మార్క్ చేయాలి. ఓకే, కింద కుట్టినప్పుడు ఇదిగమ్మా, కింద కుట్టినప్పుడు పైకి వస్తుంది క్లాత్. చూడండి, కింద కుడితే క్లాత్ పైకి వస్తుంది, పైన కుడితే కిందకు వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఇలా పెట్టాలి. ఓకే, ఇక్కడ రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ పావుదక్కు మూడు పెట్టాలి.
మేడం ఒక్కసారి చిన్న డౌట్గా ఉంది మేడం,
ఓకేనా?
ఒకసారి చూడండి.
ఒక లైన్ కొట్టేసేయాలి. ఒక లైన్ కొట్టేసిన తర్వాత అవతల వాళ్ళది ఎంత ఉందో మనకి తెలియాలంటే చూడండి, ఇప్పుడు నెక్కి రెండున్నర పెట్టాలమ్మా. ఇక్కడికి వచ్చేసరికి పావు తక్కువ మూడు లేదా మూడు కూడా పెట్టుకోవచ్చు, తప్పేం కాదు, మన ఇష్టం, వేసుకోగలమంటే పెట్టవచ్చు. అయితే మనం ఏంటంటే ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకుని యువతల ఈవిడ బ్లౌజ్ గ్యాప్ ఎంత ఉందో చూసుకుంటే దీన్ని బట్టి నెక్ ఎంత పెట్టాలో మనకు తెలిసిద్ది అనమాట. ఓకేనా? చంకలో నుంచి చూడండి, మీకు ఏమీ తెలియనప్పుడు ఇవే ఆయుధాలు. ఇట్లా ఉందా? ఇప్పుడు ఇలా లాగితే ఎంత వచ్చింది, ఆరున్నర వచ్చిందా? ఆరున్నర వచ్చిందంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే పావు తక్కువ ఏడు రావాలి. వస్తే కుట్టినప్పుడు బయటకు వెళ్తుందా? ఓ పావించి వచ్చిందో లేదో చూద్దాం, నాకు కూడా తెలియదు. ఓకేనా? వెరీ గుడ్, వచ్చింది. అంటే కుట్టినప్పుడు ఒక పావించి కరెక్ట్గా వెళ్ళింది అంటే మనం పెట్టింది కరెక్టా కాదా అనేది చెక్ చేసుకోవడం ఎలా అనమాట. ఓకేనా? అది ఇప్పుడు ఎప్పుడైనా కానీ అలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆరున్నర రావాలంటే ఇక్కడ కట్ చేసి ఇక్కడ కుట్టినప్పుడు బయటకు వస్తుంది. మనం హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ వేసినా పైపింగ్ వేసినా బయటకు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ స్కేల్ తీసుకుని ఇలా రౌండ్ తీసేయాలి. ఓకేనా? అర్థమైందా?
మార్కింగ్ మీదే కట్ చేయాలి, ఇంకా ఎక్స్ట్రా పార్ట్ ఏం కట్ చేయకూడదు. ఓకేనా? చూడండి అమ్మా, అర్థమైందా?
ఫైవ్ అండ్ హాఫ్ అక్క, సిక్స్ అక్క, నైన్ అక్క.
అర్థమైందా? మీరు అర్థమైందంటే కట్ చేస్తాను, నాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి. ఈజీగానే ఉంటుంది, చాలా ఈజీగా. నాలుగు రోజుల దాకా ఏం అర్థం కాదు, కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ప్రాక్టీస్ చేయండి, వచ్చింది. పెద్ద కష్టం ఏం కాదు. ఇన్ని చెప్తున్నారంటే ఏదో కష్టమేమో అనుకుంటున్నారు. ఓకేనా? ఒక్కదాని నుంచే వస్తుంది మొత్తం, ఒక్కదాని నుంచే బ్లౌజ్ మొత్తం కుట్టేయచ్చు.
ఇంకా వేయలేదేమో మరి.
ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి, ఎక్స్ట్రా ఏం కట్ చేయదు. వేసుకున్నప్పుడు చాలా అందంగా ఉంటుంది, షోల్డర్ ఏమి జారవు, నీట్గా అనిపించదు అనమాట. ఓకే, అవతల వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కుట్టాలంటే ఇలా. ఓకేనా? ఇది చూడండి, ఇలా కాటు పెట్టేసామా, నెక్ కూడా తీసేద్దాం.
మేడం కార్నర్లో ఒకటిన్నర పెట్టినా ఒకటిన్నర.
ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి.
మేడం
ఓకేనా? ఇలా ఉంది కదా, ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి, ఖర్చు వదిలేసేయాలి, వదిలేసి ఫోల్డ్ చేయాలి.
నాది.
ఓకే, ఇలా ఉంది కదా, వీలు మార్క్ చేయాలి, వీలు మార్క్ చేసేయండి. ఓకేనా? ఇది ఇప్పుడు ఇది ఎంత పెట్టాలంటే నాలుగున్నర ఇంచులు పెట్టాలి. చూడమ్మ, నాలుగున్నర ఇంచులు వేయాలి. ఇంకోటి ఏం చెప్పాను మీకు, దీనికంటే ఒక వన్ ఇంచ్ తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, లేదా ఇట్లా చేయాలి, ఏదైనా ఒకటే. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్ వచ్చేసరికి ఎంత లెంత్, నైన్ అండ్ హాఫ్, తొమ్మిదిన్నర, డబుల్ ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ డబుల్ వేయాలి. నెక్స్ట్ స్టెప్ చెప్పేది మీకు ఇదే. ఓకేనా? హ్యాండ్ వచ్చేసరికి నైన్ అండ్ హాఫ్ ఉంది చూడండి. ఒక లైన్ కొట్టాలి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఎల్ షేప్ స్కేల్ ఇలా వాడాలి. చూడండి ఇటు ఉందా, ఇలా పెట్టేసుకుని ఇలా ఒక లైన్ కొట్టేసేయాలి. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంత, తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నరకి ముప్పావు ఇంచు కలపాలి, పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు సరిపోతుంది. ఓకేనా? మీరు కొత్త కాబట్టి ఏంటంటే పైన హాఫ్ కింద హాఫ్ అని చెప్తాం. ఓకేనా? తొమ్మిదిన్నరకి ముప్పావు ఇంచు అంటే పది పావు. ఆమ్ డౌన్ వచ్చేసరికి మూడున్నర మార్క్ చేయాలి. ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ పది పావు మార్క్ చేసి మూడున్నర మార్క్ చేయాలి ఆమ్ డౌన్. ఓకేనా? ఆమ్ డౌన్ మూడున్నర మార్క్ చేస్తే మనకి చంక అనేది సరిపోతుంది.
ఒక ఆరు అక్క, ఇక్కడ నుంచి ఏడు అక్క,
ఒకవేళ ఇదే డౌట్ వస్తే కొంచెం చంక ఏమన్నా ఇబ్బంది పెడుతుందంటే పావు తక్కువ నాలుగు కూడా మార్క్ చేయొచ్చు. ఎందుకు మార్క్ చేయాలో చెప్తాను చూడండి.
మళ్ళీ తర్వాత ఏడు.
చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే పదో భాగం అంటే ఎంత, త్రీ పాయింట్ ఎయిట్, దానికి అంటే పావు తక్కువ నాలుగేనా, అందుకు అలా మార్క్ చేయొచ్చు. ఓకేనా? ఇక్కడికి వచ్చేసరికి ఒకటిన్నర మార్క్ చేయండి. చంకలో వచ్చేసరికి ఇక్కడ ఒకటిన్నర మార్క్ చేసాం కదా కార్నర్లో, అదే ఒకటిన్నర ఇక్కడ మార్క్ చేయండి. ఆమ్ హోల్ వచ్చేసరికి ఎనిమిదిన్నర. చూడండి ఎనిమిదిన్నర ఇలా పెట్టాలి టేపు. ఓకేనా? ఇలా పెట్టేసి వన్ అండ్ హాఫ్ ఖర్చు మార్క్ చేయాలి. ఓకే, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఎంత, ఐదు ముప్పావు.
ఓకే, ఐదు ముప్పావు అంటే పావు తక్కువ ఆరైనా ఇలా పావు తక్కువ ఆరు మార్క్ చేయాలి. వన్ అండ్ హాఫ్ ఖర్చు బాడీకి ఎంత ఇచ్చామో ఇక్కడ కూడా అంతే ఇవ్వాలి. ఓకేనా? అప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. చూడండి, ఈ లైన్స్ని డ్రా చేసేయాలి. ఉందా? ఇప్పుడు ఇలా ఉంది కదా, దీనికి టచ్ అయ్యేటట్టు చూడమ్మా, ఇలా టచ్ అయ్యేటట్టు ఇలా లైన్ కొట్టాలి. ఇప్పుడు ఎనిమిదిన్నర వచ్చిందా లేదా చూసుకోవాలి. చూడండి, ఇలా ఉంది కదా, ఎనిమిదిన్నర వచ్చిందా లేదా చూడాలి. హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు మనకు లోపలికి వెళ్తుంది కదా, ఎనిమిదిన్నర వచ్చిందా లేదా, వచ్చింది.
వచ్చింది.
Very good. ఇలా వస్తే కరెక్ట్, ఇలా రావాలి. ఇప్పుడు చూడండి, మార్కింగ్ మీదే కట్ చేసేయాలి.
క్లాస్ చేస్తానన్నారు అక్క కుట్టినప్పుడు.
ఇలా కట్ చేసేయాలి. ఓకేనా? ఇలా కట్ చేసి దీన్ని ఇలా తీసేయాలి. ఇక్కడ కాట్ పెట్టేసేయాలి, ఫీల్ మార్క్ చేయాలి. ఓకేనా? ఇలా కాట్ పెట్టేసేయాలి. ఇక్కడ కూడా ఇది సెంటర్. వీల్ మార్క్ చేసుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు పడుతుంది. ఓపెన్ చేసుకోవాలి. ఇది టూ లేయర్స్ కదా. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి లోతు తీయాలి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలంటే చూడండి, ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలంటే చూడండి, ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఇప్పుడు ఇది తీసుకొచ్చి ఇప్పుడు ఇది ఉందా ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే ఎనిమిది ఏడున్నర వస్తుందా, వన్ ఇంచ్ పోతే దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ చూడండి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని మన దగ్గర స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ చూడండి ఇలా పెట్టేయాలి. ఓకేనా? దీన్ని ఇలా పెట్టండి, పెద్ద కష్టపడకండి. ఓకేనా?
Thirty eight thirty eight forty
చూడండి అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్కి లోతు తీయడం, ఇదే స్కేల్. ఓకేనా? ఇది
ఇప్పుడు మైనస్ టూ చేసాం మైనస్ నాలుగు ఇంచులు మైనస్ చేసాం.
ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. ఓకేనా?
ఇప్పుడు రెండు ఇంచులు కదా, ఇక్కడ నాలుగు ఇంచులు కదా.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం, హ్యాండ్స్ ఇది అర్థమైందిగా. ఇప్పుడు ఫ్రంట్ తీసుకున్నాం. ఫ్రంట్ తీసుకున్నప్పుడు ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఓకేనా? ఇలా ఓపెన్స్ మన వైపు వేసుకుని చూడండి, ఇలా ఓపెన్స్ మన వైపు వేసుకుని బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి చూడమ్మా, బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ మీద ఇలా వేయాలి.
ఇలా ప్లెయిన్ వస్తారు కదా, ముప్పై రెండు కదా ఒకటిన్నర ఖర్చు.
క్రాస్కి వేయాలి. క్రాస్ కట్ అంటున్నాం కదా, క్రాస్కి వేయాలి. కింద క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ టచ్ అవ్వాలి, ఇటు ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఇది క్రాస్ కట్ అంటే. ఓకేనా?
థర్టీ ఎయిట్ కదా,
చూడండి, ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఉందా లేదా క్లాత్ అనేది చెక్ చేసుకోవాలి. పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి మార్క్ చేయాలి.
థర్టీ సిక్స్ రెండు ఇంచులు అవుతుందా?
ఓకేనా?
థర్టీ ఎయిట్
ఇది చూడండి, పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకుని ఒకవేళ డౌట్ వస్తే మనకి చెస్ట్ ఎంత థర్టీ ఎయిట్, థర్టీ ఎయిట్ అంటే వన్ పార్ట్ ఎంత నైన్ అండ్ హాఫ్ అయినా నైన్ అండ్ హాఫ్కి ఒక్క పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాము ఉక్సులు పట్టి కాజా పట్టి అంటే పావు తక్కువ పది రావాలి. ఓకేనా, వెరీ గుడ్ వచ్చింది చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే షోల్డర్ జారకుండా ఉంటాయి. ఒకవేళ మనం క్రాస్గా ఒకవేళ మీకు రాలేదనుకోండి, ఒకవేళ ఇలా కొట్టారనుకోండి లైన్, ఇక్కడ ఏమైతే లూజ్ వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్లో, ఇట్లా లూజ్ వచ్చేసి షోల్డర్ జారిపోతాయి. ఓకేనా, ఇది ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఎంత ఆరున్నర. ఓకేనా, ఆరున్నర మార్క్ చేయండి. ఆరున్నర మార్క్ చేసి ఇది ఉంది కదా స్కేలు, ఇలా తీసుకోండి రౌండ్. ఓకేనా, ఇప్పుడు వచ్చేసరికి చంకలో వీల్ మార్క్ చేయాలి. వీల్ మార్క్ చేసుకుని లోతు తీసుకోవాలి. ఇదిగో చూడమ్మా ఇలా ఉంది కదా, ఇలా వీల్ మార్క్ చేసుకుని లోతు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఎలా తీసుకోవాలో చెప్తాను. ఈ సైడ్కి వచ్చేసరికి ఇక్కడ సేమ్ ఇలాగే ఉండాలి, ఇట్లా వచ్చేసరికి ఇలా తీయాలి. ఓకేనా, మార్కింగ్ మీదే కట్ చేసాను, కట్ చేసి మీకు చూపిస్తాను.
థర్టీ సెవెన్ కదక్క.
ఓకేనా, ఇది ఇలా తీసాను నెక్,
గీత
ఇదంతా ఇలా తీసాను. ఓకేనా, ఇప్పుడు వచ్చేసరికి చూడండి ఫ్రంట్ లెంత్ ఎంత పెట్టాలి, ఎలా పెట్టాలంటే చూడండి చెస్ట్లో ఒక పార్ట్ చూడండమ్మా, ఇది తీసేసి చెస్ట్లో ఒక పార్ట్ అంటే ఎంత తొమ్మిదిన్నర ప్లస్ ఒకటిన్నర ప్లస్ రెండున్నర పెట్టాలి. ఓకేనా, అంటే ఎంత వచ్చింది పదమూడున్నర వచ్చింది అంతేనా. అలా పెట్టాలి, కానీ అవునా కాదా అనేది చూద్దాం.
చెల్లి స్కేల్ ఉంటుంది అక్కడ ఉంది స్కేల్.
ఇప్పుడు అది ఎలాగంటే చూడండి, ఇది
చెల్లి ఓయ్ ఆ స్కేల్ కొత్త స్కేల్.
ఇది వచ్చేసరికి అవునా కాదా మనకి తెలియదు, చూడాలి. అది ఎలా చూడాలంటే చూడండి, ఇది ఎంత డాట్ ఉందో మనకు తెలియదు. ఇప్పుడు ఇది ఉందా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, ఇదిగమ్మా ముప్పావు ఇంచి, ముప్పావు ఇంచుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఇది ఎంత ఉంది, మూడు ఇంచులు ఉంది. ఓకేనా, మూడు ఇంచులే, మూడు ఇంచులు ఉంది. మూడు తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్, అవునా కాదా తెలియదు మనకి. అయితే ఇదేంటంటే గీసాం కదా, రీసెంట్గానే కుట్టింది కాబట్టి ఇంకా మార్కింగ్ పోలేదు, మనం కుట్టింది తెలిసిపోతుంది. ఓకేనా, ఇదిగో చూడండి ఇలా పెట్టేసి దీన్ని లాక్కుండా చూడండి చక్కగా ఇలా పెట్టేసుకుని ఎంత పెట్టాలో ఎలా పెట్టాలో తెలియకపోతే చూడమ్మ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది తొమ్మిదిన్నర వచ్చింది. అవునా, గేట్ దగ్గరికి తొమ్మిదిన్నర.
ఉందండి
ఇక్కడ నుంచి ఇదిగో ఈజీగా తెలుస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర.
చెల్లి
ఓకేనా, ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి మూడు, ఇది ఇట్లా మార్చేసి ఇది ఇదే స్కేల్ ఇది ఉందా దీన్ని ఇది మూడు సరిపోయిందా, మూడు అంటే ఎంత వచ్చింది.
చెల్లి
ఈవిడికి కొంచెం చెస్ట్ ఎక్కువ కాబట్టి కిందకి జారినట్టు ఉండాలి కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచాను, అందుకే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచాను. అంటే మొత్తం వచ్చేసరికి ఓవరాల్గా పద్నాలుగు ఇంచులు అలా పెట్టాలి. అవతల వాళ్ళది ఎలా ఉంది నాకు అదే బాగా నచ్చింది అన్నప్పుడు అలా పెట్టాలి. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి తొమ్మిదిన్నర చూడమ్మా, తొమ్మిదిన్నర ఒకటిన్నర అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు కొంచెం చెస్ట్ ఎక్కువ అన్న అంటే కొంచెం తొమ్మిదిన్నర ఒకటిన్నర మూడు. ఓకేనా? తొమ్మిదిన్నర ఒకటిన్నర మూడు. ఓకేనా? అర్థమైందా? మనకు గీయడం సరిగ్గా రాదు కదా, ఇక్కడ ఆరున్నర పెట్టేసి ఫ్రంట్ నెక్ ఆరున్నర తీసాక తొమ్మిదిన్నర ఒకటిన్నర మూడు. ఓకే, ఒక లైన్ కొట్టేసేయాలి. ఓకేనా? ఇది ఇప్పుడు ఏం చేయాలి, చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే డాట్ ఎలా వేయాలంటే పదో భాగం
మేడం, చెస్ట్ ఎక్కువ కాబట్టి అక్కడ పె- అక్కడ కనుక్కున్నాం కదా, తక్కువ అయితే
తక్కువైతే రెండున్నర. ఇప్పుడు ఏం చేస్తామంటే చెస్ట్ తక్కువ ఉందనుకోండి తొమ్మిది ఒకటిన్నర రెండున్నర పెడతాం, తగ్గిస్తాం మొత్తం మీద. ఓకేనా? చూడండి ఇక్కడికి వచ్చేసరికి చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే ఎంత, పదో భాగం త్రీ పాయింట్ ఎయిట్. దానికి పావు ఇంచు కుసులు పట్టి కాజా పట్టికి ఎక్స్ట్రా పెట్టాక నాలుగు పెట్టండి. పెట్టిన తర్వాత ఇటు thirty eight divided by twenty eight వేస్తే one point sorry twenty four వేస్తే వన్ పాయింట్ సిక్స్ వస్తుంది.
madam ఒకసారి చూడండి.
ఓకేనా? వన్ పాయింట్ సిక్స్ ఇటు వన్ పాయింట్ సిక్స్, ఓకే ఇటు వన్ పాయింట్ సిక్స్. ఓకేనా? అదే నాలుగు పైన కూడా మార్క్ చేసేయండి. ఓకేనా? ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ చేయండి. మెయిన్ డాట్ ఏదన్నా ఉంది బ్లౌజ్లో అంటే అది ఇది. ఓకేనా? ఇప్పుడు దీనికి సమానంగా పెద్ద కష్టపడకండి, దీనికి సమానంగా ఇట్లా ఒక లైన్ కొట్టేసేయండి. ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్. ఓకేనా? ఈ డాట్ ఇదేమో మెయిన్ డాట్ అమ్మా, ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి డాట్. ఇప్పుడు ఇది వేద్దాం. ఇది ఎలా వేయాలి, ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఓకేనా? ఇది ఇట్లా పెట్టేసి ఇక్కడ ఆపేయాలి. సూదిగా వస్తుంది అంటే అర్థం ఏంటంటే ఈ డాట్లన్నీ దగ్గరకు వచ్చేస్తే సూదిగా పొడుచుకొచ్చినట్టు ఉంటుంది. ఈ పాయింట్ అనేది పొడుచుకొచ్చేసినట్టు చీరలో నుంచి కూడా బయటకు కనిపించింది చాలామందికి. ఓకేనా? అలా వస్తుంది అంటే ఈ డా ఇది అనేది డిస్టెన్స్ పెంచుకుంటే బ్రాలాగా నున్నగా వేసుకున్నప్పుడు చెస్ట్ పార్ట్ అనేది నున్నగా అనిపించింది అనమాట, పొడుచుకొచ్చినట్టు ఉండదు. అంటే నాకు ఏం చేస్తున్నానంటే కామెంట్స్లో అడుగుతున్నారు పొడుచుకొస్తుందంటే ప్రాబ్లం ఇది. ఓకేనా? ఓకే, కింద నుంచి రెండు ఇంచులు పైకి మార్క్ చేయండి. ఓకేనా?
మేడం
కింద నుంచి రెండు ఇంచులు పైకి మార్క్ చేసి ఒక్క నిమిషం వస్తున్నాను, అయిపోయింది.
ఒకసారి చూడండి
ఒక్క ఇట్లా పెట్టేసి రెండు ఇంచులు పైకి మార్క్ చేసి హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇది చంకలో మనం వీలు మార్క్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీయాలి. మనం హ్యాండ్కి తీసాం కదా, ఇట్లాగే హాఫ్ ఇంచు తీసేయాలి. ఓకేనా? ఈ రెండింటిని సెంటర్ చేసి ఇలా చేయాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా మన దగ్గర, ఆ స్కేల్ తీసుకొని ఈ స్కేల్ తీసుకొని ఇలాగా పైకి మార్క్ చేయాలి. ఓకేనా? అర్థమైందా? ఒకసారి చూడండి.
మేడం. అంటే బర్త్డే అయిపోయాక చెప్పారు.
ఓకేనా? ఇలా చూడండి, మార్కింగ్ మీద కట్ చేసేయండి.
మా ఆయన చాలా ప్రార్థన కథ జూలై ఫస్ట్ పడింది.
ఇలా ఉంది కదా అని ఇలా వెళ్ళిపోకూడదు, ఇలా వెళ్ళిపోతే షేప్ బెల్ట్ తెగదనమాట. ఓకేనా? ఇప్పుడు కాట్లు పెట్టేసాను, చంకలో లోతు తీసేయాలి.
ఇలా ఉంది కదా. అయితే ఒకటి చూడండి, నాకు నచ్చలేదు చిన్నది చూడండి. మీకు ఒకటి చెప్తాను, చిన్న టిప్ చెప్తాను. ఇది ఉందా, కాట్ పెట్టేసాను. పెట్టేసిన తర్వాత చూడండి, ఇది ఇలా పట్టుకున్నామా చూడండి, ఆ చంకలో డాట్ నాకు నచ్చలేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా పట్టుకున్నామా, ఈ రెండింటిని ఇలా పట్టుకుని ఇలా వేస్తే ఇలా వేస్తే ఇది ఇట్లా సెంటర్కి వస్తుంది అనమాట. ఓకేనా? ఇలా పెట్టేసి మనం ఈ రెండింటిని సెంటర్ చేసి ఇది ఇక్కడి నుంచి ఇలా వేస్తే బాగుంటుంది. అది బాగాలేదు. ఓకేనా? చిన్నది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే కాట్ ఇక్కడ పెడుతున్నాను. వీలు మార్క్ చేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే దగ్గరికి పొడుచుకొచ్చినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇది ఓకేనా? ఇంటూ మార్క్ పెట్టేసాను. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి. ఓకేనా? చూడండి, ఇలా పెట్టేసి గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఓకే, ఎంత వచ్చింది మనకి గ్యాప్? రెండు ఇంచులు, రెండు పావు ఇంచులు వచ్చింది. మూడున్నర షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఓకేనా? ఆ రెండు సంచులు ఉంటుంది. ఓకేనా? ఇలా ఉంది కదా. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదో చెక్ చేసి నువ్వు తీయడం రావట్లా, ఇక్కడ తీ ఈ పక్కనే తీయాలన్నమాట. ఇలా పెట్టేసి రెండు సమానంగా ఉన్నాయా లేదో చెక్ చేసి మూడున్నర షేప్ బెల్ట్ చూడమ్మ, మూడున్నర కొంచెం దూరంలో మళ్ళీ మూడున్నర మార్క్ చేయాలి. మార్క్ చేసి ఒక లైన్ కొట్టేసాలి. వేస్ట్ వచ్చేసరికి థర్టీ టూ అంతేనా? థర్టీ టూ అంటే వన్ పార్ట్ ఎంత? ఎయిట్, నాలుగు వందల ముప్పై రెండు. హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి ఎనిమిదిన్నర. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకే, ఇక్కడ నాలుగు దగ్గర మనం డాట్ వేసినప్పుడు నాలుగు దగ్గర పెట్టాము, అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ పెట్టాం కదా. ఇటు వచ్చేసరికి మూడు. ఓకేనా? ఇలా పెట్టేసి మూడు ఇలా మార్క్ చేసి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైందా? ఇది షేప్ బెల్ట్ది ఇలా తీసుకుంటే ఏమవుతుందని మనం కుట్టేటప్పుడు ఇటు స్ట్రైట్గా ఉంటుంది అన్నమాట. ఇటువైపు ఈ కరువు తిరిగింది ఇటువైపు ఉంటుంది మనకి. ఇది ఎటు వేస్టే కదా. ఇట్లా తీసుకుంటే కన్వీనియంట్గా ఉంటుంది. ఓకేనా? ఇది ఇలా కట్ చేసేయండి. పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం ఉక్సులు పట్టి కాజా పట్టికి మనకు పావు చాలు కదా. ఈ పావుని ఇలా చేసేయండి. ఓకేనా? ఇక్కడ కాట్ పెట్టండి. ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు రావాలి కాట్ ఉన్నది. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇప్పుడు ఇది ఉందకమ్మా, ఒకసారి చూడండి. బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ పర్వాలి. చూడండి, చంకలో లోతు తీసాం, అది కనిపించాలి. పావు ఇంచు పట్టి కాజా పట్టి కొంచెం అది కూడా కనిపించాలి, ఎక్స్ట్రా ఉంచాం కదా కనిపించాలి. ఓకేనా? దీనికి సమానంగా చూడండి, బ్యాక్ పార్ట్కి సమానంగా ఇది పెట్టాలి. ఇది పెట్టేసి ఫ్రంట్ పార్ట్కి ఎక్కడ వరకు వస్తుందో చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు గ్యాప్ ఎంత ఉంది? వన్ ఇంచ్ కంటే ఎక్కువ ఉంటే తీసేయాలి. వన్ ఇంచే ఉంది, చిన్నది ఏదో అనిపిస్తుంది. ఓకేనా? లేదు అంటే ఏంటంటే ఇలా తీసేయచ్చు. లేదంటే ఇక్కడ నుంచి ఒక పావు ఇంచి ఇలా ఉంది కదా, ఒకవేళ అంటే బ్యాక్ లెంత్ ఎక్కువైపోతుంది అనుకుంటే ఒక పావు ఇంచి ఇట్లా తీసేయండి. ఓకే, ఇలా తీసి తీయాలని రూల్ ఏం లేదురా, ఊరికే చెప్తున్నాను, ఇది మర్చిపోండిలే, కాకపోతే చెప్తున్నా బాగుంటుందని. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్లు ఉన్నాయి కదమ్మా, అంటే లెంత్ వచ్చేసరికి పదిహేనున్నర పెట్టామంటే ఎక్కువైపోద్ది. పదిహేనున్నర అంటే ఎక్కువే, అలాంటప్పుడు ఎక్కువైపోద్ది. నాకేందంటే నచ్చలేదు, అందుకే ఏం చేశానంటే ఇది ఇలా ఉంది కదా, దీనికి సమానంగా ఇలా పెట్టేసి ఓకే, ఇది ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి, వన్ ఇంచ్ ఉంచేసి ఇది తప్పు పెట్టాం, ఇక్కడ కలిసిపోయింది. ఓకేనా? దీనికి ఇదిగో దీనికి సమానంగా ఇది ఇలా పెట్టాలి. మనం పావే కదా తీసింది, పావే ఎక్కువ రావాలి. ఓకే ఓకే ఇక్కడ నుంచి మార్క్ చేసుకుని రెండు సమానంగా పెట్టేసి ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఉంటే చాలు. ఓకేనా? ఇది ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకుని ఇక్కడ నుంచి సన్నగా ఇలా మార్క్ చేసి కట్ చేసేయాలి. ఒక్కసారి చూపిస్తాను. ఓకేనా? ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే నడుము బెల్ట్ స్టిచ్ చేస్తాం, ఇది స్టిచ్ చేస్తాం. అంటే ఈ ఖర్చు ఈ ఖర్చు సరిపోద్ది. ఇప్పుడు ఏం చేస్తాం, దీన్ని స్టిచ్ చేయాలి, దీన్ని స్టిచ్ చేయాలి. అంటే దీని ఖర్చు దీని ఖర్చు దీనిలో ఉండాలి. అంటే దీనికి హాఫ్ ఇంచ్ ఖర్చు, దీనికి హాఫ్ ఇంచ్ ఖర్చు, ఈ వన్ ఇంచ్ ఖర్చు దీనిలోనే తీసుకోవాలి. ఓకేనా? అర్థమైందా?